చోళదేశంలో కావేరీ నదీ జలాలతోటి సుసంపన్నంగా ఉన్న తిరుత్తల తిరుత్తలయూర్ అనే ఒక పట్టణం విరాజిల్లుతోంది. అటువంటి సౌభాగ్యప్రదమైన గ్రామంలో వేదంలో ఉన్న రహస్యాలని ఆకళింపు చేసుకున్న ఒక ఉన్నతమైన బ్రాహ్మణ వంశంలో ఒక పరమభక్తుడు అవతరించాడు. ఆయన నీతి మార్గంలో జీవనం సాగిస్తూ ఉండేవారు. ఆయన పేరు రుద్ర రుద్ర పశుపతి నాయనార్. ఆయన గొప్ప శివభక్తుడు. ఆయన వేదాల్లో చెప్పిన రుద్రమంత్రాన్ని పఠిస్తూ ఎల్లప్పుడూ ఆ పవిత్ర కార్యంలో నిమగ్నుడై ఉంటూ ఉండేవారు. ఈ పశుపతి నాయనారు ప్రతిరోజు కూడా ఆయన ఎర్రని తామరాలతోటి నిండిన తటాకంలోకి దిగి స్వచ్ఛమైన ఆ చల్లటి మడుగులో నీటిలోనూ కంఠం లోతు వరకు నిలబడి చేతుల్ని శిరస్సుపై పెట్టుకుని పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ రుద్రమంత్రాలను జపిస్తూ ఉండేవారు. వేదంలో చెప్పబడిన ఈ రుద్రమంత్రాన్ని నియమం ప్రకారం ఆయన ఉభయ సంధ్యల్లోనూ కూడా జపిస్తూ ఉండేవారు. ఇలా జపిస్తూ ఉండే ఈ పశుపతిని చూసి పరమేశ్వరుడు చాలా సంతుష్టుడయ్యాడు. తన మీద అత్యంత భక్తి శ్రద్ధలు కలిగిన తన భక్తుడైన ఈ రుద్ర పశుపతి నాయనార్ని ఈయన యొక్క అకుంఠిత తపోదీక్షకి, రుద్రాక్ష రుద్రమంత్ర పారాయణకి పరమేశ్వరుడు ఈయన్ని అనుగ్రహించి రుద్ర పశుపతి నాయనారు శివలోకాన్ని అనుగ్రహించారు. శివుడు ఈయన శివలోకాన్ని చేరుకున్నారు పరమేశ్వరుడు అనుగ్రహంతో. ప్రతీ నిత్యం రుద్రం పఠించడం వల్ల ఆయనకు రుద్ర పశుపతి నాయనార్ అనే పేరు ఆయనకి స్థిరమైంది. ఈయన చల్లటి మడుగులో ఎర్రటి తామరలున్న తటాకంలోకి దిగి ఆ చల్లటి నీటి మడుగులో కంఠం లోతు వరకు నిలబడి తల ఒకటి బయటికి పెట్టుకున్నారు. మిగిలిన శరీరం అంతా నీళ్ళల్లో ఉండేది ఆ చల్లటి మడుగులో. చేతులనేమో శిరస్సుపై పెట్టుకునేవారు. పెట్టి రుద్రమంత్రాలు జపిస్తూ ఉండేవారు అన్నమాట రెండు పూట్ల. అది ఆయన నియమం. అలాగ రెండు పూట్ల కూడా తన్ని అలాగ రుద్రమంత్రాన్ని జపిస్తూ తన్ని పూజించే భక్తుడైన ఈ రుద్రపశుపతి నాయనార్ మీద శివుడు అనుగ్రహించి ఆయనకి శివలోకాన్ని అనుగ్రహించారు. ఇది ఈరోజు కథ. ఈయన పదహారవ నాయనార్. ఈయన పేరు రుద్ర పశుపతి నాయనార్. రేపు పదిహేడవ నాయనార్ గురించి తెలుసుకుందాం. ఉంటాను, బాయ్.